బోల్తా పడిన ట్రాక్టర్. ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక న్యూస్ విని కొంతమంది అంతా కూడా ఆందోళన అయితే చెందుతున్నారు. ఎందుకంటే పెళ్లి బృందానికి సంబంధించిన ట్రాక్టర్ అయితే బోల్తా పడడం జరిగిందనమాట. మరి వివరాలు చూసేద్దాం. మొదటిసారిగా నాకు ఛానల్ చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలో విషాదం అయితే నెలకొంది. ఆందోళన మండలం మాన్సన్పల్లి శివారులో పెళ్లి బృంద ట్రాక్టర్ ఏదైతే ఉందో ఆ యొక్క బృందం ట్రాక్టర్ బోల్తా పడింది. అయితే ఈ యొక్క ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా 20 మందికి తీవ్ర గాయాలైతే అయ్యాయి. అయితే పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికి ఈ యొక్క వార్త విన్న కొంతమంది నేటి జనులంతా కూడా పెళ్లి బృందంకి ఇలా అవ్వడం ఏంటని చెప్పేసి ఆందోళన అయితే చెందుతున్నారు. మరి ఏ కారణం చేత ఈ విధంగా జరిగిందని దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఏదేమైనా సరే దీనిపై ఇంకా పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉంది. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి. ఇక తర్వాత వీడియోస్లో మరికొన్ని వివరాలను అయితే తెలియజేస్తాం. Thank you.